సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో హైదరాబాద్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఇరవై ఎనిమిదిన జరగబో శాకాహార ర్యాలీ సభను ఉద్దేశించి నిర్వహించిన సభలో బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే మెగా శాకాహార ర్యాలీలో భాగంగా మొట్టమొదటి మెగా శాకాహార ర్యాలీ ఉమ్మడి మెదక్ జిల్లా పిరమిడ్ ధ్యానుల ఆధ్వర్యంలో రేపు అనగా ఆదివారం ఇరవై ఎనిమిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కొత్త బస్టాండ్ పక్కన రాజీవ్ మున్సిపల్ పార్కు నుండి ఐదు వేల మందితో మెగా శాకాహార ర్యాలీ నిర్వహించబడుతుందని తెలియజేశారు. ఈ యొక్క శాకాహార ర్యాలీకి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి, తెలంగాణ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ తూర్పు నిర్మలా జగ్గారెడ్డి మరియు మహేశ్వరం pyramid chairman Vijayabhaskar Reddy, trust member Damodar Reddy పాల్గొంటున్నారు.